ఇదివరకు మా చిన్నప్పుడు కొత్త బట్టలు ఏమన్నా వేసుకుని వెళ్తే ఇంటికి రాగానే దిష్టి తీసేవాళ్ళు. ఎందుకయ్యా అంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు, అదేది నరుడు దిష్టి తగిలితే నల్లరాయి అయినా పగిలిపోతుందని చెప్పేవాళ్ళు. అది ఆ రోజుల్లో వెటకారం అనుకునేవాళ్ళం. కానీ గీతాంజలి ఉదంతం చూశాక ఆంధ్రప్రదేశ్లో సంతోషం అనే పదం వింటే గంగవెర్రులెత్తిపోయే వాళ్ళు ఉంటారు, ఆ మనుషుల్ని బ్రతకనివ్వకూడదని చూస్తారు అనేటువంటి ఒక ఉన్మాదం ఉంటుందని ఇప్పుడే చూస్తున్నాం. అమ్మాయి చేసిన తప్పేంటి? ఓన్లీ ఒక్కటి, ఇల్లు పట్టా తీసుకున్న తర్వాత ఎవరో అడిగినప్పుడు చాలా సంతోషంగా ఉందండి, నా జీవితంలో ఎట్లాంటిది వస్తుంది. ఒక బంగారు పని చేసుకునేటటువంటి ఒక వ్యక్తి భార్య, అసలు బంగారు పని చేసుకునే వాళ్ళకి ఏంటి, నా బోటుడికి ఇల్లు ఎన్ని దశాబ్దాలు బట్టి.